ఓం నమః శివాయ. శివపురాణంలో మార్కండేయుని వృత్తాంతాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం వాయుదేవుడు మహర్షులకి తెలియజేసినటువంటి మార్కండేయుని వృత్తాంతాన్ని తెలుపుతాను, సావధానులై వినమని చెప్తున్నారు. పూర్వం మరుద్వతి మృకండులు అనేటువంటి ముని దంపతులు పరమేశ్వర పూజ మీద ఆసక్తులై ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళే జీవితాన్ని నడుపుకుంటున్నారు. తపస్సు చేసినా వారికి సంతానం లభించలేదు. అయినప్పటికీ వాళ్ళు దైవ ధ్యానంలో సంతోషిస్తూనే ఉన్నారు. ఒక రోజున మృకండు మునులందరితో బ్రహ్మదేవుని సభకు వెళ్ళాడు. అక్కడ ద్వారపాలకులు పుత్రులు లేని వారు బ్రహ్మసభకు పోవటానికి అనర్హులు అని తెలిపారు. ఆ ముని సిగ్గుపడి తన ఆశ్రమానికి వెళ్ళాడు. తర్వాత మృకండు భార్యా సమేతుడై కైలాస పర్వతానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ తపస్సు చేశాడు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వరం కోరుకోమని అన్నారు. పుత్రుని ప్రసాదించమని కోరారు. అప్పుడు శంకరుడు ఏమన్నాడంటే, నీకు 16 సంవత్సరములు మాత్రమే ఆయుర్దాయం కలిగిన కొడుకు కలుగుతాడు వాడు అని వాళ్ళు అంతర్ధానమయ్యారు. కొంతకాలానికి వారికి ఒక శుభ సమయంలో పుత్రుడు కలిగాడు. వేదవ్యాస మునీంద్రుడు వచ్చి ఆ బాలునికి మార్కండేయుడని నామకరణం చేశారు. నారదుడు ఒకరోజు మృకండునితో, నీ బాలుడు త్రిలోక ప్రసిద్ధుడవుతాడు, కానీ 16వ ఏట చనిపోతాడు. 15వ సంవత్సరం వచ్చి ఉన్నది కనుక అతన్ని ఈశ్వరుని గూర్చి తపస్సు చెయ్యమని పంపు అన్నాడు. నారదుని ఉపదేశానికి మార్కండేయుడు పవిత్ర గోదావరి తీరంలో తపస్సు ప్రారంభించాడు. సంవత్సర కాలం ఆ విధంగా తపస్సు చేశాడు. చివరికి అతని ఆయుర్దాయానికి తుది సమయం ఆసన్నమైంది. చివరికి వచ్చాడు. అప్పుడు యమదూతలు వచ్చి యముడి ఆజ్ఞను మార్కండేయునికి తెలియజేశారు. అప్పుడు మార్కండేయుడు వాళ్ళని చూసి భయపడి శివాలయానికి పారిపోయి గర్భాలయంలో ఉన్న ఈశ్వరుని అర్చించటం మొదలుపెట్టాడు. వెంటనే కాలభైరవుడు ఆ యమదూతల్ని తరిమివేశాడు. దూతల ఆ విషయాన్ని యమధర్మరాజుకి తెలియజేశారు. అప్పుడు యముడు తన తండ్రి అయిన సూర్యుని అర్చించాడు. మహిషవాహనుడై ఆయుధధారుడై మార్కండేయుని సమీపించాడు. అప్పుడు మార్కండేయుడు శివపూజ చేస్తున్నాడు. అది చూచి యముడు, కాలం పూర్తి అయినది, నీవిప్పుడు యమలోకానికి రావాలి అన్నాడు.
అప్పుడు అతడు తన పూజానంతరం వస్తానని అన్నాడు. యముడు ఊరుకోక యమపాశం అతని మీద ప్రయోగించాడు. అప్పుడు భయపడిన మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకుని ఉన్నాడు. మార్కండేయునికి శివలింగానికి చుట్టుకుని ఉన్న తన పాశాన్ని యముడు లాగాడు. అప్పుడు శివలింగం నుండి మహాశబ్దాలు బయలుదేరి శంకరుడు సర్వధారి అయి త్రిశూలధారి అయి బయటకు వచ్చాడు. శంకరుడు, మార్కండేయ, నిన్ను రక్షించాను అన్నాడు. యమునితో నీ శివుడు, నీవు గర్వతమతి అయి నన్ను కూడా పాశంతో లాగావు అని ఉగ్రుడై యముని ఎడంకాలితో తన్నాడు. యముడు క్రింద పడ్డాడు. యమదూతలు భయపడిపోయాయి, పారిపోయారు. మహోగ్రుడైన రుద్రుని విధాత విష్ణువు ఇంద్రాదులు శాంతింపజేయవలసిందిగా మార్కండేయుని ప్రార్థించారు. అంటే రుద్రుని శాంతింపజేయమని మళ్ళీ మార్కండేయుని ప్రార్థించారు దేవతలందరూ. మార్కండేయుడు శివుని అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. శివుడు, మార్కండేయ, నీవెల్లప్పుడూ 16 సంవత్సరములు వానిగానే ఉంటావు అని వరమిచ్చాడు. తన హస్తం యముని మీద ఉంచితే అతడు లేచాడు. లేచి ఈశ్వరుణ్ణి ప్రార్థించాడు. శంకరుడు యమునితో శివభక్తులకు ధర్మం ఎరిగి మాత్రమే దండించాలి అని యముడితో చెప్పాడు. వశిష్ఠుడు, బ్రహ్మ మొదలైన వాళ్ళందరూ శంకరుని స్తుతించారు. దీన్ని చదివిన విన్న మృత్యుభయం లేకుండా మానవులు ఆరోగ్యవంతులై ఆనందిస్తారని సూతుల వారు శౌనకాది మునులకు తెలిపారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.